లోక్సభ విపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో దేశ ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ karimnagar లో బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. జిల్లా బీజేపీ అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఓ దశలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి బీజేపీ శ్రేణులు యత్నించగా పోలీసులు అడ్డుకొని దిష్టిబొమ్మను తీసుకుని వెళ్లిపోయారు. దేశ ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతాయుతంగా వ్యవహరించి దేశ ప్రతిష్టను ఇనుమడింపచేయవలసిన రాహుల్ గాంధీ దేశ ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరిస్తున్నారని జిల్లా బీజేపీ అధ్యక్షులు కృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రహస్యంగా విదేశీ పర్యటనలు చేస్తూ దేశ వ్యతిరేకులతో కలుస్తూ అక్కడ విద్వేషాలతో అల్లకల్లోలం సృష్టించి మరో బంగ్లాదేశ్లా మార్చేందుకు యత్నిస్తున్నారని దుయ్యబట్టారు. రాహుల్ గాంధీ భారతీయుడా విదేశీయుడా అనుమానం తలెత్తుతుందని యుఎస్లో భారతదేశంపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నామన్నారు. ఇప్పటికైనా రాహుల్ గాంధీ ఇలాంటి వ్యాఖ్యలు మానుకొని దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతంగా అయితే తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
గతంలో అనేక సార్లు దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో అమెరికాలో పర్యటిస్తూ దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తొత్తు అయినటువంటి అమెరికన్ కాంగ్రెస్ సభ్యులను కలవడం, ఖలిస్తాను ఉగ్రవాదుల యొక్క వాయిస్ను రాహుల్ గాంధీ మాట్లాడడం, చైనాకు గతంలో చైనాతోటి రహస్య ఒప్పందాలు చేసుకున్నటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ చైనాకు అనుకూలమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం, రిజర్వేషన్లు మొన్నటి ఎలక్షన్ల ముందు భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు ఎత్తేస్తుందని చెప్పి తప్పుడు వ్యాఖ్యానాలు చేసి లబ్ధి పొందే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సరే కొంత సఫలమైనప్పటికీ కూడా దేశ ప్రజలు తిప్పికొట్టిర్రు. ఎన్నికలు అయిపోయినాయి, అమెరికాలో నిజ స్వరూపాన్ని బయటపెట్టిండు ఇదే రాహుల్ గాంధీ. ఎన్నికల ముందు కూడా శ్యామ్ పిట్రోడా అనేటువంటి ఈయన యొక్క ఆయన మాట్లాడే వ్యాఖ్యలు ఇలా నిజమైన రాహుల్ గాంధీ నోట్లో వచ్చినాయి.